వేరే కార్యక్రమంలో భాగంగా చెన్నైకి వెళ్ళడం జరిగింది. నరేంద్ర మోడీ, అమిత్ షా అనే ఇద్దరు నరహంతకులు వందల వేల మందిని గోత్రాల్లో పొట్టలు పెట్టుకున్న వాళ్ళు ఈ రోజు నక్సలైట్లు నరహంతకులను ప్రచారం చేస్తా ఉన్నారు. దుర్మార్గులు వీళ్ళు, ప్రజాస్వామ్య వ్యతిరేకులు. ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని మొత్తం అంబానీ, అదానీ, గుజరాతీ పెట్టుబడిదారులకు కట్టబెట్టడం కోసం మాత్రమే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి అమాయకమైనటువంటి ఆదివాసీ గిరిజనులకు నక్సలైట్లను ముద్రలేసి చంపుతా ఉన్నారు. నిజంగా నరేంద్ర మోడీ గొప్ప పైల్వాన్, యాభై ఏడు శాతి పైల్వాన్ కదా, పైల్వాన్ దగ్గర ఇంత పెద్ద టెక్నాలజీ ఉంది. నక్సలైట్లు అయితే కనుక ఇజ్రాయెల్ డ్రోన్లను పంపిస్తా ఉన్నాం, మన నక్సలైట్లను పట్టుకుని రెడ్ హ్యాండెడ్ గా కోర్టులో ప్రవేశపెట్టి శిక్షలు అయిపోయి. కాబట్టి నరేంద్ర మోడీ ఎప్పుడైనా సరే ఇటంటే అటంటాడు, అటంటే ఇటంటాడు. ఇంతకుముందు వచ్చినటువంటి ప్రతిపక్ష నాయకులు చాలా మంది మాట్లాడారు, అర్బన్ నక్సలైట్లను మాకు ముద్రలేస్తా ఉన్నారు కదా. ఎన్టీ రామారావు గారు మా అందరు నక్సలైట్లు అన్నాడు, మా అన్నలు అంటే నక్సలైట్లు మా అన్నలు అన్నారు, ఆయన కూడా అర్బన్ నక్సలైటేనా? ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నక్సలైట్ల ఎజెండానే మా ఎజెండా అన్నారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అర్బన్ నక్సలైటేనా? ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నక్సలైట్ ఉంటే బాగుందన్నాడు, మరి ఈయన కూడా అర్బన్ నక్సలైట్నా? వీళ్ళందరూ కూడా చంపాలనుకుంటున్నారా? బీజేపీ నాయకులు చెప్పాలి ఖబర్దార్, నరేంద్ర మోడీని ప్రజాస్వామ్య వ్యతిరేకి, ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని లేకుండా చేయాలని చూస్తున్న మాలాంటి వ్యక్తులకు అర్బన్ నక్సలైట్లను ముద్రలేస్తున్న వంద సార్లు అర్బన్ నక్సలైట్ అయితే మేము ప్రజాస్వామ్యం రక్షించడం కోసం తెలియజేస్తూ, మరి ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ మరో మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా మంది పెద్దలు మాట్లాడారు, చాలాసేపు మాట్లాడదాం అనుకున్నాను, అందరూ వెళ్ళిపోయారు. సోషల్ మీడియా వేదికగా వాయిస్ వెళ్తామనే ఉద్దేశంతోనే thank you. జై భీమ్, జై భారత్, జై భారత రాజ్యం.
ధన్యవాదాలండి.